ప్రపంచంలోనే నాల్గవ అతిపెద్ద రైల్వే సర్వీస్ భారతీయ రైల్వే. దేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలను కలుపుతూ పెద్ద సంఖ్యలో రైలు సర్వీసులు నడపబడుతున్నాయి. ప్రజలు కూడా కొన్ని దశాబ్దాలుగా ఈ రవాణా మార్గాన్నే బాగా ఆదరిస్తున్నారు. ప్రజలు ప్రయాణించడానికి ఎక్కువగా ఉపయోగించేది రైల్వే సేవ. భారతీయ రైల్వేలు దేశంలోని అన్ని ప్రాంతాలను రైలు ద్వారా అనుసంధానించడానికి విస్తారమైన మౌలిక సదుపాయాలను కలిగి ఉన్నాయి. ఈ సందర్భంలో భారతీయ రైల్వేలో పదమూడు రాష్ట్రాల గుండా ప్రయాణించే రైలు కూడా ఒకటుందని మీకు తెలుసా? దేశంలోని దాదాపు సగం రాష్ట్రాల గుండా వెళ్లే ఈ రైలు గురించి చూద్దాం. ఇప్పుడు మనం కర్ణాటక నుండి జమ్మూకి వెళ్లే నవయుగ్ ఎక్స్ప్రెస్ గురించి చూడబోతున్నాం. ఈ రైలు కర్ణాటకలోని మంగళూరు నుండి జమ్ముతావి వరకు నడుస్తుంది. కర్ణాటకలోని మంగళూరు నుంచి కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ మీదుగా జమ్మూ కాశ్మీర్ చేరుకుంటుంది. నవయుగ్ ఎక్స్ప్రెస్కు పన్నెండు రాష్ట్రాల్లో స్టాప్లు ఉన్నాయి. ఒక్క హిమాచల్ ప్రదేశ్ మాత్రమే నాన్ స్టాప్గా సాగుతోంది. ఈ రైలు నాలుగు రోజుల పాటు నిరంతరం ప్రయాణిస్తుంది. మొత్తం పదమూడు రాష్ట్రాలను దాటడానికి అరవై ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు పడుతుంది. ఇది భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ సుదూర రైలు.